హలో వ్యూయర్స్, నమస్తే. నేను మీ ఆంజనేయులు. అంటే ఇప్పుడు raj tarun lavanya విషయం తీసుకున్నట్టయితే మన దగ్గరికి ఈ టాపిక్ సంబంధించిన మన దాంట్లో ఉన్న సబ్స్క్రైబర్స్ కానీ మన ప్రేక్షకులు కానీ చాలామంది చాలా క్యూరియాసిటీగా ఇప్పటిదాకా చూడడం జరిగింది. దాంతోపాటు అంటే దీనికే మనం నెగిటివ్ కాదు, వీళ్ళకే మనం పాజిటివ్ కాదు, మనం ఏదైతే ఉందో వాస్తవాలు అవాస్తవాలు మనం ఇప్పటిదాకా వెల్లడించడం జరిగింది. కాకపోతే ఇప్పుడు ఇంకోటి దిలీప్ శంకర్ గారు రీసెంట్ ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. దాన్ని బట్టి కొన్ని క్లారిఫికేషన్స్ కానీ కొన్ని సంబంధించిన లావణ్య raj tarun విషయాలు కానీ ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం మనం. అయితే మన దగ్గరికి దీనికి సంబంధించిన లావణ్య raj tarun సంబంధించిన విషయంలో ఆర్జే శేఖర్ బాషా సోషల్ యాక్టివిస్ట్గా మన దగ్గరకు వచ్చి తనకు సంబంధించిన కేసులు కానీ తనకు సంబంధించిన ఎఫ్ఐఆర్స్ ఉన్నాయని చెప్పేసి తనకు సంబంధించిన వాయిస్లు ఉన్నాయని చెప్పేసి మనము ఇప్పటి వరకు అన్నిట్లలో ఉన్న దానికంటే మన దాంట్లో ఎక్కువ రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఇలా తీసుకున్నట్టయితే శేఖర్ బాషా చెప్పింది వాస్తవమా అవాస్తవమా అనేది కోర్టు అండ్ వాళ్ళు చూసుకుంటారు, ఇటు లావణ్య ఈఎంఐ చూసుకుంటారు. అయితే రాత్రి మన దిలీప్ శంకర్ గారు ఇప్పటిదాకా మీడియా ముందుకు రాలేదు. సడన్గా ఒకసారి ఒక ఛానల్లో మీడియా ముందుకు వచ్చేసి ఆయన వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేయడం వల్ల తనకే నెగిటివ్ అయినట్టుంది. దీని సందర్భంలో నెగిటివ్ అయిన తర్వాత తను చాలా రోజుల వరకు మీడియా ముందుకు కానీ ఎలాంటి తను వీడియోస్ పెట్టకపోవడం కానీ చాలా జరిగింది. ఎందుకంటే కొన్ని సందర్భాలు జరిగినప్పుడు కొంత సైలెంట్గా ఉండడమే మంచిది, అలానే ఉన్నట్టున్నాడు. ఎందుకంటే ఒక లీగల్ ప్రాక్టీషనర్ ఒక అడ్వకేట్ పొజిషన్లో ఉన్నప్పుడు ఆ వల్గర్ లాంగ్వేజ్ అనేది మాట్లాడడం కరెక్ట్ కాదు ప్రజల్లో. అది కూడా ఒక టీవీ ఛానల్లో లైవ్లో మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఎవరైనా ఈ విషయాన్ని ఒప్పుకుంటారు. ఎందుకంటే నలుగురు చెప్పే స్థాయిలో ఉన్నప్పుడు అలా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఇకపోతే అంటే రీసెంట్గా లావణ్య అండ్ ఒక అడ్వకేట్ స్విమ్మింగ్ పూల్ విషయంలో అది కూడా చాలా వైరల్ అయింది. ఆ విషయం కూడా మాట్లాడుకుందాం. తను కూడా ఆ విషయం మాట్లాడడం జరిగింది. అంటే ఆ అమ్మాయి అండ్ ఇంకొక అడ్వకేటు వెళ్ళారు స్విమ్మింగ్ పూల్ తరతర ఏం జరిగింది అనేది అది మనం కాదు, నేను అనుకున్నారా, అది నేను కాదు, ఇంకొక అడ్వకేటు ఇంకొక పర్సన్ తను అని చెప్పేసి తను కూడా దానిపైన క్లారిటీ ఇవ్వడం జరిగింది. అయితే లావణ్య నాతోటి రీసెంట్గా కూడా మాట్లాడడం జరిగింది, ముందు కూడా మాట్లాడడం జరిగింది. ఆ వీడియోస్ అలా పెట్టకండి అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. తర్వాత కొన్ని వీడియోస్ తీద్దాం అనుకున్న మా ప్రేక్షకులు వద్దు అంటే మళ్ళీ వాటిని కంటిన్యూ చేయడం జరిగింది. లావణ్యకు సంబంధించిన రాజస్థాన్కి సంబంధించిన విషయాలు కానీ ఇంకా కొన్ని గోప్యంగా ఉంచడం జరిగింది. ఇంకా కొన్ని మనం తీసుకురాలేదు. అయితే తను ఏం మాట్లాడాడంటే, దిలీప్ శంకర్ గారు మాట్లాడిన విషయం ఏంటంటే, ఇప్పటి వరకు జరిగిన సినారియో ఏదైతే ఉందో దీంట్లో నేను కేసు అందరూ నేను వదిలిపెట్టడం జరిగింది, నేను కేసును పట్టించుకోలేదు, కేసు నుంచి పక్క తప్పించుకున్నాను, వేరే అడ్వకేట్ దీంట్లో ఇన్వాల్వ్ అయినారని చెప్పేసి రకరకాల రూమర్స్ వస్తున్నాయి, అందుకే నేను దీనిపైన వీడియో చేస్తున్నాను చెప్పడం జరిగింది. అయితే దీనికి అంతా క్లారిఫికేషన్ ఆయన ఇవ్వడం ఏం చెప్తున్నారంటే, ఒక్కసారి మంచి అయినా చెడైనా సరే ఒక నేరస్తుడు వచ్చిన, ఒక మర్డర్ చేసి వచ్చినా సరే, ఒక లాయర్ కేసు తీసుకున్న తర్వాత, ఒక అడ్వకేట్ కేసు తీసుకున్న తర్వాత ఆ కేసును సాక్ష్యాలు అవన్నీ పరిగణనలో తీసుకొని ఆ కోర్టు వారికి సబ్మిట్ చేయడానికి, అంటే పీపీ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అసిస్ట్ చేయడానికి ఒక ఛాన్స్ ఉంటుంది వీళ్ళకి. కొన్ని సందర్భాల్లో ఉండొచ్చు, కొన్ని సందర్భాల్లో ఉండకపోవచ్చు. జడ్జి ఎవరైతే ఛాన్స్ ఇస్తే వీళ్ళకి ఆప్షన్ ఉంటుంది. లీగల్గా నుంచి మనకు కొంతవరకు తెలుసు. ఎవరైతే ఎల్ఎల్బి, ఎల్ఎల్ఎం వీళ్ళు చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో లీగల్ సంబంధించి వాళ్ళకి వాటి గురించి ఎక్కువ తెలిసి ఉంటుంది, మనకు కొంతవరకు మాత్రం తెలుసు. అయితే దీనికి సంబంధించి తీసుకున్నట్టయితే ఈ కేసును దిలీప్ శంకర్ గారు వాదించడానికి ముందుకెళ్ళడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నారు. కానీ తిను వాదించడానికి ఛాన్స్ ఉండదు, ఈయన అసిస్ట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. చెప్పిన సందర్భంలో చూసుకున్నట్టయితే ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పటి వరకు అయితే నాకు తెలిసి lavanya గారు దిలీప్ శంకర్ అడ్వకేట్కి జరిగేది సాక్ష్యాలు మొత్తం చెప్పలేదు. ఎందుకంటే ఈ అమ్మాయి ఒక వీడియో చూసుకున్నట్టయితే, కొన్ని ఆడియోలు చూసుకున్నట్టయితే చింటూ అని చెప్పేసి, మస్తు సాయి అని చెప్పేసి రాస్తారు అని చెప్పేసి రకరకాలుగా రావడం జరిగింది. తను కేసు పెట్టడం కూడా మసన్ సాయి కూడా అరెస్ట్ అవ్వడం జరిగింది. లాస్ట్ మంత్ అరెస్ట్ అవ్వడం జరిగింది, బెయిల్ మీద బయటకు రావడం జరిగింది. డ్రగ్స్ సప్లై చేస్తున్నాడని చెప్పేసి, డ్రగ్లో సంబంధాలు ఉన్నాయి, డ్రగ్స్ తీసుకుంటున్నాడని చెప్పేసి రకరకాలుగా అది ఏందో పోలీస్ డిపార్ట్మెంట్ చూసుకుంటుంది. కానీ ఈ అమ్మాయి lavanya అనే అమ్మాయి మసన్ సాయి మీద కేసు పెట్టడం అంతే వాస్తవం. దాని ఎందుకంటే ఆ ఎఫ్ఐఆర్ ఫైల్లో ఏదైతే కేసు ఉందో అది మనకు బయటకు రావడం జరిగింది. దాన్ని అందరూ చూశారు. మన ఛానల్లో, బయట ఛానల్లో చాలామంది దాన్ని ఎక్స్పోజ్ చేయడం జరిగింది. అయితే ఇదంతా ఇలా ఉన్నప్పుడు మళ్ళీ చింటూ వాయిస్ బయటకు రావడం జరిగింది. చింటూ ఏం చేశాడు? కానీ ఈ అమ్మాయి ఉంటే లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నా, కలిసి ఉన్నా ఇవన్నీ దారులకు పోయేది కాదు, పోకూడదు, తప్పు ఏ అమ్మాయినా కానీ. కానీ ఎవరు పర్సనల్ వాళ్ళది తప్పు అని చెప్పేసి మనం కూడా కొంతవరకు మన సమాజంలో ఉన్నప్పుడు ఇలాంటి చెడు అలవాట్లకు ఉండకుంటేనే మంచిది. ఎందుకంటే మనల్ని చూసి నలుగురు నేర్చుకుంటారు, మన పిల్లలైనా మన పక్క వాళ్ళైనా సరే మనల్ని చూసి నేర్చుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఒక ఆడపిల్ల భారతదేశ సాంప్రదాయ ప్రకారం కొన్ని కొన్ని నియమాలు నిబంధనలు ఉంటాయి, వాటికి అనుగుణంగా ఉంటేనే అందరికీ మంచిది అది. ఎందుకంటే చెడుదారులు అనేది కరెక్ట్ కాదు. చెడుదారి ఇప్పుడు ఆల్రెడీ డ్రగ్స్ సప్లై చేస్తుందని చెప్పేసి పట్టుకొని అమ్మాయిని కేసులో 41 days 45 days some జైల్లో ఉన్నది, బెయిల్ మీద బయటకు వచ్చింది. అది ఏదైతుందో ఛార్జ్ షీట్ వాళ్ళు సబ్మిట్ చేస్తారు కోర్టుకి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. దాన్ని బట్టి ఆధారాలు ఉన్నాయా లేదా, పూర్వాపరాధాలు చెక్ చేసుకొని వాళ్ళు అక్కడికి వెళ్తారు. కాకపోతే ఈ అమ్మాయి చేసిన తప్పులా ఒప్పులా అనేది ఎవరు చేసిన దాన్ని ఎవరి నిర్ణయం బట్టి వాళ్ళది ఉంటుంది. lavanya చేసిన విషయంలో అంటే మల్టిపుల్ యాక్షన్స్ అన్నట్టు మల్టిపుల్గా చేయడం వల్ల అనేది అంటే ఆ అమ్మాయికి నెగిటివ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంది దీనివల్ల. ఎందుకంటే lavanya చేస్తుంది దీంట్లో చాలా వరకు కరెక్ట్ కాదు, మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఒకసారి నాకు ప్రెగ్నెంట్ చేశానని చెప్పేసి మసన్ సాయి మీద కేసు పెట్టడము, నాకు భర్త raj tarun కావాలని చెప్పేసి పెట్టడము, నా భర్త raj tarun అని చెప్పేసి నిన్న ముంబైకి వెళ్ళి చెప్పేసి కూడా అక్కడికి వెళ్ళి ఇంట్లో నువ్వు ఇంకో malvi malhotra ఇంట్లో ఎందుకుంటున్నావు అని చెప్పేసి గొడవ పెట్టడం, వీటన్నిటి వెనకాల ఎందుకంటే తిను ఆల్రెడీ వేరే వేరే వాళ్ళతో మాట్లాడుతూ వేరే వేరే వాళ్ళతో కేసు పెట్టి రిలేషన్ రన్ అయిన తర్వాత తిను చేస్తుంది కరెక్ట్ అనుకున్నప్పుడు తను చేస్తుంది తప్పు ఎలా అవుతుంది? దీన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే దీన్ని జనాలైనా చూస్తుంటారు, మనం ఏం చేస్తున్నాము, ఎలాంటి రిలీజ్ చేస్తున్నాము అని చెప్పేసి, ఏం చేయబోతున్నాము అని చెప్పేసి కూడా జనాలు దీన్ని జడ్జ్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఫైనల్గా జనాలు జడ్జ్ చేసినా సరే జనాలు చేసేది ఉండదు. కాకపోతే మనం ఏం చేస్తున్నాం అనేది మనకు ఒకటి బాగా అబ్జర్వ్ చేసుకొని చేయాలి. కానీ కొన్ని విషయాల్లో ఈ అమ్మాయి చేస్తుంది కొన్ని కొన్ని తప్పులు, ఈ కోర్టులో ఈ కేసు నిలబడకపోవచ్చు, స్క్వాష్ అయ్యే అవకాశం కూడా ఉంటుందని చెప్పేసి కొంతమంది లీగల్ టీం పెద్దలు కూడా దీని గురించి మాట్లాడడం జరిగింది. మనం కూడా చాలామంది అడ్వకేట్స్ తోటి ఈ సందర్భంలో మాట్లాడడం జరిగింది. మీరందరూ విన్నారు ఆ విషయాన్ని. కానీ ఈ కేసు మళ్ళీ ఎప్పుడు ఎక్కడికి వెళ్తుందనేది చూసుకుందాం. ఇప్పటికైతే దిలీప్ సుంకర గారు ఎవరైతే ఉన్నారో ఈ కేసును తను వదిలిపెట్టలేదు, స్టిల్ ఈ కేసును ఇంకా వాదిస్తున్నారు అని చెప్పేసి మనకు తెలిసింది ఈ విషయం. Thank you.